ఇట్రా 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 వచ్చి చెప్పు.
అంతా నూరు రూపాయలు పెట్టుకొని ఉండండి అన్నాడు.
అందరితో నూరు రూపాయలు అన్నాడా?
అందరూ అందరూ అన్నాడు అన్నాడు నాయన నాయన ఆ మాట అన్నాడు.
చూడు, నూరు రూపాయలు పెట్టుకోమన్నారు. అయిపోయి అన్నాడు కదా.
నాయన నువ్వు అన్నావు లేదు, నేను ఆ మాట
సరే సరే, ఇప్పుడు నూరు రూపాయలు తీసుకున్నాడు కదా.
నువ్వు నూరు తీసుకున్నావు,
అదే అదే
ఆ మాట అన్నాడు.
చిల్లర లేదని నేను అనలేదు.
సరే. అట్లా నువ్వు నూరు రూపాయలు తీసుకుంటే ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ నూరు రూపాయలు రూపాయలు ఐదు ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
నూరు దానిల మీద ఎంత వస్తుందో లెక్క.
ఇప్పుడు చెట్టు పేరు కదా చేసే పనికి.
ఇరవై చక్కెరకి,
చక్కెరకి ఇరవై, ఇది బ్యాలకి డెబ్బై, దీనికి ఇరవై,
బేలకు డెబ్బై.
ఇచ్చినాడు
తొంభై అంటే అప్పుడు ఎనభై, అప్పుడు ఎంత అవుతుంది? ఇరవై
చిల్లర ఇచ్చినాడు ఈ పొద్దే
ఎనభై రూపాయలు అవుతుంది అప్పుడు.
అప్పుడు కాదు, ఇప్పుడు చెప్పు. అప్పుడు ఇరవై
అప్పుడు
అదే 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 అదే
చెప్తుండేది, అప్పుడు కూడా అంతే ఇచ్చిండేదని చెప్తుండేది అప్పుడు.
ఇప్పుడు లేదు.
అన్నా తీసుకోకూడదు, అది తీసుకుంటే ఎట్లా ఆనంద్?
మళ్ళీ ఇప్పుడు ఎట్లా తీసుకోగల?
తీసుకోకూడదు కదా. ఇప్పుడు అట్లా తీసుకుంటావు, అది చేయకూడదు కదా. ఇప్పుడు మాకు మేము ఏడో ఉన్నాము, వాళ్ళు పిల్లంపిస్తున్నారు, వాళ్ళ సమాధానం చెప్పాలి. నేను చెప్ప మీరా చెప్పాల్సింది నేను చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు నన్ను పిల్లంపించి ఎట్లా ఇస్తున్నారు, నువ్వు వచ్చి అడుగుతారా అని అంటున్నారు. ఇప్పుడు కరెక్టే, ఇప్పుడు కరే ఆనంద్, ఇప్పుడు నన్ను అడుగుతున్నారు వాళ్ళు, నేను చెప్పాలా సమాధానం? మీరు మీరు చేసిన పని నేను చెప్పుకోవాలి సమాధానం.
రామ సచివాలయంలో పోదాం రా, రామ సచివాలయం పోదాం రా అంటాడు.
ఇప్పుడు దాని గురించి
అయిపోయింది. అవునమ్మా చిల్లర లేదు మళ్ళీ ఇస్తాను అని కూడా అనలే నువ్వేమి. ఐదు రూపాయలు
కరెక్ట్, అదే అట్లా కాదు, అదే చెప్తున్నాను నేను కూడా.
ఇప్పుడు ఎవరెవరు తీసుకున్నా కాదు, ఇప్పుడు నీకు ఐదు ఐదు రూపాయలు ఇవ్వాలి కదా, ఎవరెవరు తీసుకున్నా రండి.
ఇప్పుడు ఆ మాట ముందే అట్లుగా అట్లా కాదు, అది ఏదన్నా కానీ చేయికనే ఉండాల.
ఇప్పుడు ఇప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇప్పుడు ఇస్తాంలే.
రాత్రి ఆడ తొంభై ఐదు తీసుకున్నాం, అదే
ఏమన్నా ఎవరెవరైనా వస్తే వాళ్ళకి
అదే ఎంతమందికి వేసినారు అది?
ఫోటో దించుతున్నావులే.
మాకు వేసినాడు మనకి ఏదన్నా
మనకి ఏళ్ళందరికీ వేసినారా?
ఇన్ని కాదు, ఇదో చూడు, ఎక్కడ కాదు, ముప్పై ముప్పై ఐదు బ్యాళ్ళు ఉండే
సారీ.
అదే
అవే ఇస్తాం.
ఏంది?
చేయొద్దు ఇంకోసారి.
మేమేమి చిల్లర లేదన్నా ఊరికైతాము, ఎవరికైనా ఒకటే చిల్లర లేకపోతే.
ఈరోజు ఒక చిన్న ప్రజెంటేషన్, ఒక వీడియో ఇస్తా ఉన్నా మీకు. ఎందుకంటే సాక్ష్యాలుగా వచ్చిన వీడియోల ద్వారానే ఈ మధ్య మేము కొన్ని ఎక్కువగా, ఎందుకంటే కోడ్లో ఉన్నాం కాబట్టి కొన్ని మేము తనిఖీలు చేయడం అనేది కోడ్కు విరుద్ధం. అయినా కానీ కొన్ని వీడియోల రూపంలో మాకు సాక్ష్యాల రూపంలో వస్తే కనుక తక్షణమే అధికారులకు పంపించి దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లా ఉరవకొండకు సంబంధించి ఒక ఎండియు ఆపరేటర్ ఆటో అతను ఇష్టానుసారంగా I mean పదిహేడు రూపాయలు తీసుకోవాల్సిన చక్కెరకు ఇరవై రూపాయలు తీసుకోవడం, అరవై ఏడు రూపాయలు తీసుకోవాల్సిన కందిపప్పుకు డెబ్బై రూపాయలు తీసుకోవడం, ఇట్లా రకరకాలుగా అతను చేవాటం చూపిస్తూ ఉన్నాడు. దాన్ని బేస్ చేసి వీడియో తీసి నాకు పెట్టడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా దాని మీద మేము చర్యలు తీసుకోమని చెప్పేసి డిసిఎస్ఓ శోభారాణి గారికి తెలియజేయడం జరిగింది. ఆమె తహసీల్దార్ ద్వారా ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చారు, రికమెండ్ చేశారు. దాన్ని ఆర్డీఓ గారు ఇమీడియట్గా ఈరోజు రేపు చర్యలు తీసుకుంటారు. దాంట్లో భాగంగా అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎవరు కూడా చిల్లర్లు ఆ చిల్లరకు సంబంధించి చిల్లర తీసుకెళ్ళండి. ఎందుకంటే పక్కన పెట్టుకోండి, ఏముంది పదిహేడు రూపాయలు కందిపప్పు ఇచ్చే దగ్గర అరవై ఏడు రూపాయలు, అట్లా చిల్లర తీసుకెళ్తే కన్నా మీకు సులభంగా ఉంటుంది, ఏ ఎటువంటి ఇబ్బందులు ఉండవు కూడా. అతని చిల్లర లేవండము ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా ప్రాబ్లమే చిల్లర విషయంలో. అట్లా కాకుండా మనమే చిల్లర ఇచ్చేస్తే ఏ గొడవ లేకుండా పోతుంది. అటువంటి ఏవి కూడా ఇంకా మళ్ళీ ఈ కొంతమంది రైస్ కొండము, ఆ రైస్కు బదులు డబ్బులు ఇవ్వడము, కొన్నిసార్లు బలవంతంగా డబ్బులే ఇస్తాము రైస్ రాలేదని చెప్పి ఏదేదో మాటలు చెప్పడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి మీద మీరు వీడియోల రూపంలో పెడితే కనుక తక్షణమే ఈ ఈ ఎలక్షన్ కోడ్ ఈ ఈ ఈ పీరియడ్లో చర్యలు ఉంటాయి. అలాగే అంగన్వాడీలలో అయితేనేంటి, ఎక్కడ కూడా చేయవాటం చూపించొద్దండి, జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా పనిచేయాలని చెప్పేసి అధికారులను, వినియోగదారులు జాగ్రత్తగా అన్ని ప్రభుత్వం ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్, ఆహారానికి సంబంధించిన అన్నీ కూడా సక్రమంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.